మరణ శాసనము రాసినటువంటి వాడు మరణిస్తేనే గాని ఆ శాసనము చెల్లదు. యేసు క్రీస్తు ఈ వాక్యాన్ని రాయిపించారు. రాయిపించినటువంటి వాక్యము ఈ శాసనము రాసిన వాడు మరణిస్తేనే గాని చెల్లదని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చూసినప్పుడు ఆ మాట మనకు కనబడుతుంది. రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనమును రాసిన వాడు మరణము పొందితేనే అది చెల్లును. అది రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనానో చెల్లునా? యేసు క్రీస్తు ప్రభు తన ఆత్మ ద్వారా రాయిపించాడు. రాసిన వాడు మరణిస్తేనే ఆ మరణ శాసనము చెల్లుతుంది. పగడాల ప్రవీణ్ గారు మరణించారు. ఆయన మరణించిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. ప్రతి మనిషిని వెలిగిస్తున్నాయి, ప్రతి మనిషిని ప్రభావితం చేస్తున్నాయి. మీకోసం నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎలీసా అనేటువంటి ప్రవక్త ఉండేవాడు. ఎలీసా అనేక అద్భుతాలు చేశాడు. చనిపోయిన యవనస్తుడిని బతికించాడు. అలాంటి ఎలీసా చనిపోయి సమాధి చేయబడితే కొన్నాళ్ళ తర్వాత చనిపోయిన శవాన్ని తీసుకెళ్లి ఆ ఎలీసా చనిపోయినటువంటి ఆ సమాధిలో పెడితే ఆ చనిపోయిన శవము తిరిగి లేచి నిలబడినట్టుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎలీసా చనిపోయిన సమాధిలో శవాన్ని పెడితే శవం బతికింది. ఈ రోజు యేసు క్రీస్తు చనిపోయాడు. ఆయన తిరిగి లేచి ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వానికి వెళ్ళిపోయాడు. స్టెఫన్ గారు చనిపోయాడు. చనిపోతా చనిపోతా నేను పరలోకాన్ని చూస్తానని పలుకులు పలికాడు. ఈరోజు పగడాల ప్రవీణ్ గారు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన మాటలు చచ్చిపోలేదు. ఆయన మాటలు మనుషుల యొక్క చెవుల్లో మారుమోగుతూ అనేక మందిని ప్రభావితం చేస్తూ ఏటిలో ఏ వచ్చ చూపారు, ఏటిలో వెలివేతగా చూపారు, అవన్నీ ఈరోజు ప్రపంచంలో ఆ మాటలు తిరుగుతూ ఉన్నాయి, మారు మోగుతూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. చనిపోయాడు గాని ఆయన మాటలు జీవిస్తూ ఉన్నాయి. ఆయన యుగ యుగాలు జీవిస్తాడు.